Hi friends, welcome to my channel Dakshi Nikshi vlogs. ఈరోజు మన ఛానల్లో దోశ కాంబినేషన్ చికెన్ షేర్వా అనేది ఎలా చేయాలో చూద్దామండి. ఈ చికెన్ షేర్వా అనేది దోశలోకే కాదు, వడ, పూరి, చపాతీ, రైస్ అన్నింటిలోకి కూడా చాలా బాగుంటుందండి. నేనైతే చికెన్ షేర్వా కర్రీ తయారు చేయడానికి ముందుగానే పేస్ట్ ఈ విధంగా రెడీ చేసి పెట్టుకుంటానండి. దానికోసం అల్లం, వెల్లుల్లి, ధనియాలు, కొబ్బరి, చెక్క, నాలుగు లవంగాలు, నాలుగు మిరియాలు, అంతే అండి. నేను ఈ కర్రీకి గరం మసాలాలు, ధనియాల పొడి, కొబ్బరి పొడి ఇంకేం యూజ్ చేయనండి. ఓన్లీ ఈ పేస్ట్ యూజ్ చేసి చికెన్ షేర్వా కర్రీ అనేది చేస్తాను. చూడండి, ఈ విధంగా పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ షేర్వా తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. రెండు మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అలానే కొంచెం కొత్తిమీర, నేను ముందుగానే తయారు చేసుకున్న అల్లం, వెల్లుల్లి, ధనియాలు అన్నీ వేసి పేస్ట్ చేసుకున్నాను కదండి, అది ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పక్కన పెట్టుకున్నాను. అలానే ఒక మీడియం సైజ్ టమాటా, మూడు పచ్చిమిర్చిని ఇలా చీలికలు చేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలానే కరివేపాకు, హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. అలానే కొంచెం పుదీనా, అంతే అండి. కొంచెం ఉప్పు, పసుపు, కారం. నేనైతే ఈ చికెన్ కర్రీని తయారు చేయడానికి ముందుగా చికెన్ని ఒక దబర్లో వేసుకొని దానిలో కొంచెం ఉప్పు, పసుపు, అలానే one and half tablespoon కారం వేసుకున్నానండి. చికెన్ని ఈ విధంగా ఉప్పు, పసుపు, కారం వేసి చేత్తో కలిపి పెట్టుకున్నానండి. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ లీటర్ వాటర్ పోసుకుంటాను. పోసుకునే వాటర్ అనేది కరెక్ట్గా చికెన్కి ఈ విధంగా మునిగేలా ఉండాలండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి దాని మీద మూత పెట్టి బాయిల్ చేసుకోవాలి. చికెన్ అనేది ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు మధ్యలో ఒక్కసారి మూత తీసి కలుపుకోవాలండి. చికెన్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ చికెన్ పై మూత పెట్టి బాయిల్ చేసుకోవాలండి. ఇప్పుడు చికెన్ పై మూత తీసి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందామండి. మనం పోసుకున్న వాటర్ అనేది సగం వరకు ఇనికిపోయాయండి. అలానే చికెన్ కూడా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. అలానే ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. సారీ అండి, ఈ జీలకర్ర అనేది నేను ముందుగా చూపించడం మర్చిపోయాను. అలానే జీలకర్ర వేసుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది కొంచెం ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నానండి. ఇప్పుడు వీటిని కూడా కాసేపు ఇలా ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడు దీంట్లోనే టమాటా కూడా వేసుకొని కొంచెం మెత్తగా పేస్ట్ అయ్యే వరకు వేపుకోవాలండి. ఆనియన్ వేగిపోయి టమాటా అనేది ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి.
ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఈ విధంగా వేగిపోయి చుట్టూ ఆయిల్ అనేది కొంచెం బయటకు వస్తుందండి. ఈ టైంలో మనం ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. మనం చేసుకునే షేర్వా కదండి, కొంచెం లూజ్గా ఉండాలి కాబట్టి ఇంకొంచెం వాటర్ వేసుకుంటాను. వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ పై మూత పెట్టి కాసేపు బాయిల్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత తీసి కర్రీని ఒకసారి చెక్ చేసుకుందామండి. ఈ విధంగా కర్రీని కాసేపు తెల్లనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే చికెన్ అనేది మనకి ముందుగానే బాయిల్ అయిపోయింది. చివరిగా కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలండి. షార్వాకి కంపల్సరీగా పుదీనా వేసుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. షార్వాకి పుదీనా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అంతే అండి, చికెన్ షార్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దోశ, చపాతీ, రైస్ అన్నింటిలోకి కూడా ఈ షేర్వా అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి.